హలో అండి, welcome back to our channel. Baby పుట్టినప్పటి నుంచి 12 నెలల వరకు ఎన్ని గంటల నిద్ర అవసరం, అలాగే మంచి నిద్ర కోసం కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం. మొదటి 2 నెలలు రోజుకి 15 నుంచి 16 గంటలు లేదా అంతకంటే ఎక్కువ నిద్ర అవసరం. దాదాపు రోజులో 7 నుంచి 8 గంటలు నిద్ర అన్నమాట. ప్రతి 2 గంటలకు ఒకసారి ఫీడింగ్ మాత్రం తప్పనిసరి. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి 12 లేదా 14 రోజులకు బర్త్ వెయిట్లో 7 నుంచి 10% వరకు పిల్లలు వెయిట్ తగ్గుతారు. కాబట్టి అది భర్తీ చేయడం అనేది తప్పనిసరి. సో బేబీ 2 గంటలకు ఒకసారి లేవకపోయినా కానీ లేపి మరీ ఫీడింగ్ ఇవ్వాలి. 3 నెలల నుంచి 5 నెలల బేబీకి రోజుకి 14 నుంచి 16 గంటల నిద్ర అవసరం. పగలు 4 నుంచి 6 గంటల నిద్ర అవసరం. 3 నెలల నుంచి రాత్రిపూట కొంచెం ఎక్కువసేపు పడుకున్నా కానీ మధ్యలో ఫీడ్కి లేస్తారు. ఈ స్టేజ్లోనే బేబీకి ఒక స్లీప్ ప్యాటర్న్ అనేది అలవాటు అవుతుంది. 6 నుంచి 8 నెలల బేబీకి రోజుకి కనీసం 14 గంటల నిద్ర అవసరం. పగటిపూట 2 లేదా 3 సార్లు నిద్రపుచ్చాలి. 3 నుంచి 4 గంటల పాటు పగటిపూట నిద్ర అవసరం. రాత్రి ఫీడింగ్ కోసం సాధారణంగా ఈ వయసు గల బేబీస్ లేవకపోయినా, కూర్చోవడం నేర్చుకుంటున్న బేబీస్, అమ్మ కనిపించకపోతే ఏడ్చే బేబీస్ మాత్రం నైట్ టైం ఫీడ్ కోసం లేచే అవకాశం ఉంది. 9 నుంచి 12 నెలల పిల్లలకు రోజు మొత్తం 14 గంటల నిద్ర అవసరం. పగటిపూట దాదాపు 3 నుంచి 4 గంటల నిద్ర అవసరం. రాత్రి కనీసం 10 నుంచి 12 గంటల నిద్ర అవసరం. ఈ వయసులో నిల్చునే ప్రయత్నం, పట్టుకొని అడుగులు వేసి నడిచే ప్రయత్నం, మాటలు వస్తున్న నైట్ స్లీప్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఇక మంచి నిద్ర కోసం టిప్స్ ఏంటో తెలుసుకుందాం. ఏకధాటిగా పడుకోవడం మొదలయ్యే ఏజ్ అంటే దాదాపు 3 నెలల మొదలు నిద్ర రొటీన్ అలవాటు చేయాలి. రోజు ఒకే టైంకి లైట్స్ డిమ్ చేయటం, ఇంట్లో వాతావరణం బేబీ పడుకోవడానికి తగ్గట్టుగా పీస్ఫుల్గా చేయటం, బేబీకి జోలపాడటం లేదా సూతింగ్ మ్యూజిక్ వినిపించటం వలన మంచిగా నిద్రపోతారు. నిద్రకు ముందు అతిగా నవ్వించటం, ఆటలు ఆడించటం చేయొద్దు. స్క్రీన్ టైం అస్సలు వద్దు. ఇవి నిద్రని వెనక్కి నెట్టేస్తాయి. సాయంత్రం త్వరగా పడుకునే అలవాటు చేయాలి. ముఖ్యంగా సాలిడ్ ఫుడ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి 6 నుంచి 7 గంటల లోపు ఫుడ్ని తినిపించేయాలి. నిద్రకు ప్రిపేర్ చేయాలి. బేబీ వయసు ఏదైనా సరే సాయంత్రం కూడా బేబీ శరీరం శుభ్రంగా ఉండేలా వాతావరణాన్ని బట్టి స్నానం లేదా వేడి నీటిలో క్లాత్ ముంచి ఒళ్ళు తుడవటం వంటివి చేయాలి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.